ధ్యాన విద్యార్థి అంటే టాపర్ అవ్వడమా, నేర్చుకోవడమా?
ధ్యాన విద్యార్థి అంటే తన్ను తను గమనించుకోవడం. ప్రకాష్ మాస్టర్ చెప్పాడు కదా, గమనించుకుంటూ ఏది అవసరమో అది చేయడం. తనకు ఏది అవసరమో, తన దగ్గర ఉన్న స్తోమత, అర్హత అన్నీ చూసుకుంటూ తర్వాత ఒక నిర్ణయాన్ని లోపలికెళ్ళి వచ్చిన ఇంట్యూషన్లో ధ్యానం చేసిన తర్వాత లోపలికెళ్ళి ఇంట్యూషన్ వస్తుంటుంది, దాన్ని గమనించి ఇక్కడ మీరు 2 పాయింట్ చెప్పారు ఇందాక, ఏంటి? ఎస్కేపింగ్ కాదు, రెస్పాండ్, రియాక్ట్. దాంతోపాటు ఇంకొకటి యాడ్ అవుతుంది, ఎస్కేపిజం నుంచి బయటపడతాడు, తప్పించుకోడు. తన ముందు వచ్చిన సమస్యను ఏదైనా కూడా తప్పించుకోడు. తనకు ఎంతవరకు అది రియాక్ట్ కావాలి, రెస్పాండ్ కావాలి, ఎస్కేప్ కావాలి, ఈ మూడింటిని గమనిస్తాడు. కేవలం ధ్యానం అంటే గమనించే శాస్త్రం, సైన్స్ ఆఫ్ అబ్జర్వేషన్. ఆత్మ పరిశీలన పుస్తకంలో నేను చదివాను, ఎంత చక్కటి పుస్తకమో చదవండి. మనం దాంతో మమేకం అయిపోతున్నామా, గమనిస్తున్నామా? ఎప్పుడైతే మనం మమేకం అయిపోతామో మనమేమి దాంతో కనుగొనలేము. గమనించడం సునిశ్చితంగా ఫస్ట్ శ్వాసను గమనించడం మనకు ముందు స్టార్ట్ అవుతుంది. తర్వాత ప్రతి విషయాన్ని చాలా సన్నని దుమ్మును కూడా గమనిస్తాం. మన లోపల మనం చీపురుతో ఊడిస్తే ఫస్ట్ పెద్ద పెద్ద చెత్త అంతా పోతుంది. ఇంకా లైట్ పెట్టి సన్న బ్రష్ తీసుకొని క్లీన్ చేయండి, ఎంత దుమ్ము వెళ్తుందో. శ్వాసలో ఆ దుమ్మంతా క్లీన్ అవుతుంది. దాన్ని మనము సరి చేసుకుంటాం. ఎప్పుడైతే సరి చేసుకుంటామో మన జీవితం అద్భుతంగా తయారవుతుంది. వాక్కు ద్వారా తర్వాత ఫస్ట్ వాక్కులు గమనించడం, తర్వాత ఆలోచనలు గమనించడం, తర్వాత ఫీలింగ్స్ గమనించడం, ఎమోషన్స్ గమనించడం. అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి, దేనికి సంబంధించినవి, తాత్కాలికమైనయా శాశ్వత ఆనందాన్ని ఇస్తాయా, తాత్కాలికమైన సుఖం ఇస్తుందా, శాశ్వతమైన ఆనందాన్ని ఇస్తుందా. ఇక్కడ సుఖము, సంతోషము, ఆనందము మూడు ఒక్కలాగే కనిపిస్తాయి వేరే వాళ్ళకు. పిరమిడ్ మాస్టర్లకు మూడు తేడా తేడా కనిపిస్తాయి. సుఖం అనేది శరీరానికి సంబంధించింది, సంతోషం అనేది మనసుకు సంబంధించింది, తర్వాత ఆనందం అనేది ఆత్మకు సంబంధించింది. ఇవి క్షుణ్ణంగా మనం ప్రతి విషయాన్ని గమనిస్తాం. గమనించిన తర్వాత మనం సరి చేసుకుంటాం. ఇప్పుడే సాధ్యం కావచ్చు, కానీ సాధ్యం మాత్రం కంపల్సరీగా అవుతుంది. అభ్యాసము, వైరాగ్యము. అభ్యాసం వల్ల అడుగుతాడు కదా అర్జునుడు కృష్ణుడిని అడిగినప్పుడు చెప్తాడు ఆయన, కష్టమే కానీ అభ్యాసము వైరాగ్యం వల్ల అన్నీ మనం సాధించగలుగుతాం అని మనం తెలుసుకుంటాము. తెలుసుకున్న తర్వాత దాన్ని పూర్తిగా ఇంప్లిమెంట్ చేయడం మొదలు పెడతాం. తెలుసుకున్నంత మాత్రాన సమాచార జ్ఞానము, ఇంప్లిమెంట్ చేస్తే అనుభవ జ్ఞానం. అందుకొరకు పత్రి సార్ ఒకటే వాడు చెప్పిండు, అనుభవమే జ్ఞానం నాయన, నీ సమాచారం మామూలు జ్ఞానం, నీ అనుభవం నీకు తృప్తినిస్తుంది చెప్తుండు.
What is success? Meditation versus success మీ మాటల్లో.
అంటే సక్సెస్ అనేది బయటికి కనిపించేది, లోపల ఉన్నది వేరే. సక్సెస్ అనేది బయట ప్రపంచానికి చూపించుకోవడం. ఇగో ఆయన సర్టిఫికేట్ తీసుకుపోయి వాళ్ళకి ఇచ్చి నాకు నౌకరు వచ్చని చెప్పి దాన్ని ఒక సంవత్సరం చేసి వదిలేద్దాం అనుకున్నట. కానీ ఆ సంవత్సరాన్ని కూడా మిగిలించుకోండి గొప్ప వ్యక్తి. ఒకసారి చప్పట్లు కొట్టండి.
సంవత్సర టైంను వేస్ట్ చేయలేదు. అంటే లోపల ఉన్న స్కిల్స్ ఎప్పుడైతే మనము కనెక్ట్ అవుతామో సక్సెస్ అనే దానికి మనం ప్రాముఖ్యత ఇవ్వము. సక్సెస్ వదిలిపెట్టి మనము సాటిస్ఫాక్షన్ వరకు ప్రయాణం చేస్తాం. విజయాన్ని పక్కకు పెట్టేస్తాం మనం. విజయం అనేది పక్క వాళ్ళకు చూపించుకోవడానికి, కాలర్ ఎగరేసుకోవడానికి కనిపిస్తే తక్కి బాహర్ షేర్వాణి అందరు పరిశాని, బాహర్ షేర్వాణి అందరు పరిశాని. లోపల పరిశాన్ ఉంటుంది, బయటికి మాత్రం టిక్ టాక్గా మంచి బట్టలు వేసుకొని, బనీన్కు పొక్కలు ఉంటాయి, షర్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. షర్ట్ తిప్పితే కదా తెలిసేది వేరే వాళ్ళకు, అంతే కదా? కరెక్ట్ మాట. ఎందుకంటే లోపల నీ అంతరంగంలో ఉన్న తృప్తి మాత్రమే నీకు ఆనందాన్ని ఇస్తుంది, గుర్తుంచుకోవాల్సింది. సక్సెస్ అనేది బయట వాళ్ళ కొరకు చూపిస్తాం, కానీ ఇప్పుడు సక్సెస్ అనుకొని పైన 4 లక్షల ప్యాకేజ్ ఉన్న వాళ్ళు కూడా లోపల మొత్తం లీకేజే ఉంది. బయట ప్యాకేజీ, లోపల లీకేజీ. మనం ఇక్కడ కూర్చొని నేర్చున్న వాళ్ళు పెద్ద చైర్లో కూర్చొని ఏసీలో కూర్చొని నేర్చుకుని ఎవరు చూడకుండా మనం అందరి ముందు ఏడుస్తాం. మనకన్నా ఆ ఫ్రీనెస్ అని ఉంది, 10 మందికి చెప్పుకుంటాం, వాళ్ళు అసలు చెప్పలేరు. వాళ్ళ లోపల ఎంత ఉంటుందో చెత్త. మనం ఇక్కడ చూడండి ఎంత ప్రశాంతంగా ఉన్నాం. కనీసం వాడు బయటికి ఎవరికైనా చెప్దామంటే చుట్టూ సెక్యూరిటీ, పెద్ద సెక్యూరిటీ ఓ అని అసలు కార్లకి వెళ్ళి దిగనియరు. మంచి నీళ్ళు టెస్ట్ చేస్తారు, చాయ్ టెస్ట్ చేస్తారు, ఎంత బాధలో వాళ్ళకు. మనం చూడండి ఎక్కడికంటే అక్కడికి పోతాం. ట్రెక్కింగ్ పత్రిసారి నేర్పించండి, గుట్టలకు పోయి నిమ్మలంగా హాయిగా గుండె మీద కూర్చొని కళ్ళు మూసుకుంటాం. ఎంత చక్కటి మనకు అవకాశం ఉంది. లోపట ప్రశాంతత లేనిది బయట సక్సెస్ ఏమీ పని చేయదు. మెడిటేషన్ ద్వారా మనకు లోపట ఇన్నర్ ఇన్స్పిరేషన్ వస్తుంది. ఈ సంవత్సరం ఇక్కడ లాస్ట్ ఇయర్ వరకు, లాస్ట్ ఇయర్ అంతకుముందు లాస్ట్ ఇయర్ ఫస్ట్ ఇయర్ పెట్టినప్పుడు ఇక్కడ మోటివేషన్ స్పీకర్స్ వచ్చారు. కానీ నాకు వాళ్ళని చూసి అనిపించింది, వాళ్ళు మోటివేషన్ చేస్తారు కానీ ఇన్స్పిరేషన్ చేస్తలేరు. పత్రి సార్ మనకు ఇన్స్పిరేషన్ నేర్పించిండు, ఎంత గొప్ప మాస్టర్ మనకు. ఆయన కూడా ఉద్యోగాన్ని వదిలిపెట్టిన ప్రకాష్ మాస్టర్ అసలు తీసుకోలేదు. Thank you master.